ఇప్పుడు టైం వచ్చేసి మనకైతే ఆరైతే అవుతుంది. బండి ఇప్పుడే ఆఫ్ చేశాను, ఎందుకంటే మనము ఇంటికి వెళ్ళాల్సిన సమయం అయితే అవుతుంది కాబట్టి బండి ఆఫ్ చేశాను. బండి ఆఫ్ చేసి దీన్ని చుట్టుపక్కల మొత్తం ఏం లేకుండా కంప మరియు అంతా నీట్గానైతే చేసుకున్నాను. కాబట్టి ఇప్పుడు ముందుగా మనము బ్యానెట్ లేపుకొని కొన్ని శుభ్రమైతే చేసుకోవాల్సిన పరికరాలు అయితే ఉంటాయి లోపల, వాటిని మనము శుభ్రం చేసుకోవాలి. అవి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ మనము బ్యానెట్ అయితే లేపుకోవాలి. ఫస్ట్ బ్యానెట్ లేపుకున్న తర్వాత ముఖ్యంగా ఇంటికి వెళ్ళాల్సిన సమయంలో కూలెంట్ చూసుకోవాలి. ఫస్ట్ కూలెంటు మరియు ఈ రేడియేషన్ జాలికి ఏమన్నా చెత్త వచ్చిందా అది చూసుకోవాలి. ఇంకా ఫస్ట్ ఎయిర్ క్లీన్ చూసుకోవాలి. నేను బండి స్టార్ట్ చేసే ముందు చూసాను. మళ్ళీ ఇప్పుడు దీనికి డస్ట్ అయితే రావడం జరుగుతుంది. దీన్ని క్లీన్ చేసుకోవాలి, బండి నీట్గా ఉంటుంది.